హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పంచారామాలలో ఒకటైన శ్రీ కుమార భీమారామం క్షేత్రం గురించి చెప్పుకుందాం. ఈ క్షేత్రం ప్రశాంతంగా చుట్టూ పచ్చని పంట చేలతో సామర్లకోట కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సామర్లకోటలోని భీమేశ్వరాలయాన్ని చాళుక్యరాజైన భీముడు నిర్మించాడని క్షేత్ర కథనంలో వివరించబడింది. ఈయనే ద్రాక్షారామ దేవాలయాన్ని నిర్మించింది. అందుకే ఈ రెండు గుళ్ళు ఒకే రీతిగా ఉండటమే కాక రెండిటి నిర్మాణానికి ఉపయోగించిన రాయి కూడా ఒకటే రకంగా, నిర్మాణ శైలి కూడా ఒకే విధంగా ఉంటుంది. ఇక్కడ ఆలయంలోని ఈశ్వరుడు కుమార భీమేశ్వరుడిగా ప్రసిద్ధి చెందగా అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటోంది. విశాలమైన ప్రాకారాలతో, నాలుగు ద్వారాలతో, కోనేటి జలాలతో, చాళుక్యుల శిల్పకళా నైపుణ్యంతో అలరారుతున్న ఈ క్షేత్రాన్ని దర్శించగానే మనసుకు ఎంతో ఆహ్లాదం, ఆనందం కలుగుతాయి. దేవాలయం లోపల ప్రాకారంలో వినాయకుడు, కాలభైరవుడు, వీరభద్రుడు, మహాకాళి, శనీశ్వరుడు, నవగ్రహాలు కొలువుతీరి కనిపిస్తాయి. ప్రధాన ద్వారానికి ఎడమవైపున బాలా త్రిపుర సుందరి అమ్మవారు, కుడివైపున ఊయల మండపం కనిపిస్తాయి. గర్భగుడిలో రెండో అంతస్తు వరకు పెరిగిన పద్నాలుగు అడుగుల భీమేశ్వరుడి శివలింగం నయనానందాన్ని కలిగిస్తుంటుంది. నిర్మాణ సమయంలోనే ఈ శివలింగం అంతకంతకు పెరిగిపోతుండడం గమనించి శిల్పులు శివలింగం పైభాగాన్ని చీలకొట్టారనే కథ స్థానికంగా వినిపిస్తూ ఉంటుంది. ఇదే కథ ఈ ఆలయానికి పది కిలోమీటర్ల దూరంలోని పెద బ్రహ్మదేవం పొలాలలో నెలవైన మాణిక్యాంబ సమేత రాజరాజేశ్వరుని విషయంలోనూ వినపడుతూ ఉంటుంది. ఎదురుగా ఆరు అడుగుల ఎత్తులో నందీశ్వరుడు ఆసీనుడై ఉంటాడు. గుడిలో స్వామివారికి ఎదురుగా మండపంలో ఉన్న నంది విగ్రహం ఏకశిలచే చెక్కబడింది. ఆలయంలోని మండపం నూరు రాతి స్తంభాలను కలిగి ఉంటుంది. రెండో అంతస్తు వరకు దాదాపు పద్నాలుగు అడుగులున్న శివలింగం సున్నపరాయిచే నిర్మితమై శివలింగ ఆధారం క్రింది గదిలో ఉండగా లింగ అగ్రభాగం పైకప్పును చీల్చుకొని మొదటి అంతస్తు వరకు ఉంటుంది. భక్తులు పూజలు, అర్చనలు ఇక్కడే చేస్తారు. మొదట మొదటి అంతస్తులో ఉన్న లింగ దర్శనం, తర్వాత క్రింద ఉన్న లింగపాద భాగాన్ని భక్తులు దర్శించుకుంటారు. మొదటి అంతస్తుకు చేరుటకు ఇరువైపుల నుండి మెట్లు ఉన్నవి. ఈ దేవాలయం నిర్మాణం పంచారామాలలో ఒకటైన ద్రాక్షారామంలోని భీమేశ్వరాలయాన్ని పోలి ఉంటుంది. అక్కడిలానే ఈ దేవాలయం చుట్టూ రెండు ఎత్తైన రెండు ప్రాకారాలను కలిగి ఉంది. ప్రాకారపు గోడలు ఇసుకరాయిచే కట్టబడ్డాయి. వెలుపల ప్రాకారపు గోడకు నాలుగు దిక్కులలో నాలుగు ప్రవేశ మార్గాలున్నాయి. ప్రధాన ప్రవేశ ద్వారాన్ని సూర్యద్వారం అంటారు. గుడిలోని స్తంభాల మీద అప్సర బొమ్మలు చెక్కబడి ఉన్నవి. చాళుక్య వంశానికి చెందిన విక్రమాదిత్యుని పుత్రుడు చాళుక్య భీమేశ్వర కుమారరామ పేరు మీదుగా ఇక్కడ శివుణ్ణి కుమారరామ అని వ్యవహారంలోకి వచ్చినట్లు తెలుస్తుంది. ఇక్కడ చైత్ర వైశాఖ మాసాల్లో సూర్యకిరణాలు ఉదయం వేళలో స్వామివారి పాదాలను, సాయంత్రం సమయంలో అమ్మవారి పాదాలను తాకడం ఇక్కడ విశేషంగా చెప్పుకుంటారు. శివరాత్రికి ముందు వచ్చే ఏకాదశి రోజున భీమేశ్వర స్వామికి, బాలా త్రిపుర సుందరి అమ్మవారికి వైభవంగా వివాహ మహోత్సవం జరిపిస్తారు.
ఐదు రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో స్వామివారిని నందివాహనం పైన, అమ్మవారిని సింహవాహనం పైన ఊరేగిస్తారు. ఈ కళ్యాణాన్ని తిలకించడానికి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలంతా వస్తూ ఉంటారు. ఇక కార్తీక మాసంలో కూడా ఇక్కడ పూజలు, అభిషేకాలు, ఉత్సవాలు విరివిగా జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాల్లో భక్తులు పాల్గొంటూ పునీతులవుతుంటారు. ఈ ఆలయానికి మరొక విశిష్టమైన చరిత్ర ఉంది. అది ఏమిటంటే, పూర్వంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను శివుడి ఆత్మలింగం కోసం ఘోరమైన తపస్సు చేసి శివుడిని మెప్పిస్తాడు. అతని భక్తిని మెచ్చిన శివయ్య అతడిని ఏమి వరం కావాలని కోరగా ఆ రాక్షసుడు ఆత్మలింగాన్ని అడుగుతాడు. దీంతో ఆత్మలింగాన్ని శివయ్య వరంగా ప్రసాదిస్తాడు. ఒక్క బాలుని చేతిలో తప్ప మరెవరి చేతిలో ఆ తారకాసురుడికి మరణం లేకుండా వరం ఇస్తాడు. అప్పటి నుంచి తారకాసురుడు ఆగడాలు మితిమీరిపోతాయి. ఆత్మలింగాన్ని తన కంఠంలో ఉంచుకుని ఆ రాక్షసుడు దేవతలను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తాడు. దీంతో విసిరి వేసారిపోయిన దేవతలు రక్షించండి మహాప్రభో అంటూ విష్ణువు దగ్గరికి పరుగును వెళ్లి జరిగిందంతా చెప్పి శరణు కోరుతారు. అప్పుడు విష్ణువు పరమేశ్వరుడు తేజస్సుతో జన్మించే కుమారుడు తప్ప ఇంకెవ్వరూ ఆ రాక్షసుడిని అంతం చేయలేరని, ఇందుకోసం శివుడిని శరణు కోరాలని సూచిస్తాడు. దీంతో దేవతలంతా శివుడి దగ్గరకు వెళ్లి శరణు కోరడం ప్రారంభిస్తారు. దీంతో ఓ శుభముహూర్తాన శివ తేజస్సుతో, దివ్యమైన రూపంతో, అతీతమైన శక్తులతో కుమారస్వామి జన్మిస్తాడు. కుమారస్వామి చిన్నప్పటి నుంచే యుద్ధ విద్యలో నిష్ణాతుడై ఉంటాడు. దేవతల కోరిక మేరకు దేవతలందరితో కలిసి కుమారస్వామి తారకాసురుడిని ఎదుర్కొంటాడు. తారకాసురుడిని వధించాలంటే ఆ రాక్షసుడి కంఠంలో ఆత్మలింగాన్ని ఛేదించాలని గ్రహించిన కుమారస్వామి అతని కంఠంలో బాణాన్ని సంధిస్తాడు. దీంతో ఆ ఆత్మలింగం చెల్లాచెదురై ఆ రాక్షసుడు అంతమైపోతాడు. అయితే ఆ ఆత్మలింగం చెల్లాచెదురై పలు ప్రదేశాల్లో పడిందని, అవే ఆంధ్రప్రదేశ్లోని పంచారామ క్షేత్రాలని చెప్పుకుంటారు. ఈ కుమార భీమేశ్వర స్వామి ఆలయం పద్నాలుగు అడుగుల ఎత్తులో రెండు అంతస్తుల్లో ఉంటుంది. పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉండే తెల్లని స్ఫటికలింగం ఉంటుంది. దీనినే కుమారస్వామి ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ ఆలయాన్ని కుమారారామం, కుమారరామ ఆలయంగా చెప్తుంటారు. చాళుక్యరాజు భీముడు క్రీస్తు శకం ఎనిమిది వందల తొంభై రెండు తొమ్మిది వందల ఇరవై రెండు మధ్య కాలంలో నిర్మించాడు. అందుకే ఈ ఆలయాన్ని కుమార భీమేశ్వర స్వామి ఆలయంగా పిలుస్తారు. ఈ ఆలయంలో శివుడు బాలా త్రిపుర సుందరీదేవి సమేతంగా కొలువై ఉంటాడు. ఆలయ సమీపంలో ఉన్న కోనేరులో భక్తులు స్నానం చేసి శివుడిని దర్శించుకుంటారు. ముందుగా పై అంతస్తులోని శివలింగం పై భాగాన్ని దర్శించుకుని ఆ తర్వాత లింగం యొక్క పాద భాగాన్ని దర్శించుకోవడం ఇక్కడ ఆనవాయితీ. ఫ్రెండ్స్, విన్నారు కదా సామర్లకోటలో వెలిసి ఉన్నటువంటి శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామి యొక్క ఆలయ చరిత్రను గురించి. మీరు కూడా స్వామిని దర్శించుకుని ఆయన ఆశీస్సులను పొందుతారని మేము మనసారా కోరుకుంటున్నాము. Thank you friends.
ఆది అంతము నీదే.